అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన, ఒక రకంగా చెప్పాలంటే ఒక మిస్టరీని ఛేదించబోతున్నాం. ఊహించండి, 200 కోట్ల సంవత్సరాల చరిత్ర ఉన్న ఒక పర్వత శ్రేణి సడన్గా మాయమైపోతోంది. వినడానికే వింతగా ఉంది కదూ? అసలిది ఎలా సాధ్యం? దీని వెనకున్న కథేంటో పదండి, ఈ మాయమవుతున్న పర్వతాల కథలోకి వెడదాం. ఇక్కడ ప్రశ్న చాలా సూటిగా, ఇంకా చెప్పాలంటే చాలా సీరియస్గా ఉంది. మన దేశంలోనే అత్యంత పురాతన పర్వత శ్రేణిలో ఏకంగా 90% రాత్రికి రాత్రే మాయమైపోతే ఎలా ఉంటుంది? అంటే నిజంగా మాయం కాదు, కేవలం కాగితాల మీద రికార్డుల నుంచి మాయమైపోతే? అవును, ఈ ఒక్క ప్రశ్నే ఈరోజు మనల్ని ఈ కథనంలోకి లాక్కెళ్తోంది. సరే, ముందుగా మనం ఆరావళి పర్వతాల గురించి ఎందుకు ఇంతగా మాట్లాడుకుంటున్నామో తెలుసుకోవాలి. వాటి ప్రాముఖ్యత ఏంటి? చూడండి, ఇవి కేవలం ఏవో రాళ్లగుట్టలు కావు. ఇవి ఒక రక్షణ కవచమన్నమాట. మన థారెడారి మరింత విస్తరించకుండా అడ్డుకునే ఒక సహజమైన గోడ. లక్షలాది మందికి నీటి ఆధారం, భూగర్భ జలాలను రీఛార్జ్ చేస్తాయి. ఇంకా ఢిల్లీ లాంటి మహానగరాలకు ఊపిరితిత్తుల్లా పనిచేస్తూ స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. సో వీటిని కోల్పోతే జరిగే నష్టం మనం ఊహించలేనంత తీవ్రంగా ఉంటుంది.
మరి ఇంత ముఖ్యమైన ఈ పర్వతాలకు ముప్పు ఎలా వచ్చిందంటారు? ఆశ్చర్యకరంగా ఈ ముప్పు ఏ తుపాకుల్నుంచో బాంబుల్నుంచో రాలేదు. అంతా మొదలైంది ఒకే ఒక చిన్న చట్టపరమైన మార్పుతో. ఒక కొత్త ప్రభుత్వ నిర్వచనం ఏకంగా ఈ పర్వతాల ఉనికినే ప్రశ్నార్థకం చేసేసింది. అయితే ఇక్కడే ఓ విచిత్రముంది. ఈ కథ మొత్తం మొదలైంది సుప్రీంకోర్టు ఒక మంచి ఉద్దేశంతో ఇచ్చిన ఆదేశంతోనే. ఆరావళి పర్వతాలను అక్రమ మైనింగ్ నుంచి కాపాడాలి, దానికోసం ఒకే రకమైన స్పష్టమైన నిర్వచనం ఉండాలని కోర్టు చెప్పింది. ఎందుకంటే ఈ పర్వతాలు ఒకటి కాదు, 4 రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నాయి. దాంతో ప్రతిచోటా ఒక్కో రూలుండేది. దాన్ని సరిదిద్దాలన్నది కోర్టు ఉద్దేశం.
అయితే ప్రభుత్వం ముందుకు తెచ్చిన నిర్వచనం చూస్తే అది పర్వతాలను కాపాడటానికి బదులుగా వాటినే మాయం చేసేలా ఉందన్నమాట. అందుకే దీన్ని చాలామంది 100 మీటర్ల నిర్వచనం కుంభకోణమని పిలుస్తున్నారు. ఈ పేరు ఎందుకొచ్చిందో ఇప్పుడు చూద్దాం.
ఈ కొత్త నిర్వచనం ప్రకారం ఒక కొండను ఆరావళి పర్వతం అని అధికారికంగా గుర్తించాలంటే రెండు షరతులు పెట్టారు. ఒకటి, దాని ఎత్తు కనీసం 100 మీటర్లుండాలి. రెండు, అది ఒంటరిగా కాకుండా 500 మీటర్ల దూరంలో మరో కొండతో కలిసి ఒక పర్వత శ్రేణిలో భాగంగా ఉండాలి. వినడానికి చాలా సింపుల్గా, చిన్న మార్పులాగా అనిపిస్తోంది కదా?
కాని అసల మతలబు, అసల ట్విస్ట్ అంతా ఇక్కడే ఉంది. ఎత్తు సరే, కాని ఆ ఎత్తును ఎక్కడనుంచి కొలవాలి? దాని బేస్లైన్ ఏది? 0 మీటర్లని దేన్ని లెక్కలోకి తీసుకోవాలి?
ఇక్కడే అసలు గమ్మత్తు దాగుంది. చూడండి, మామూలుగా ప్రపంచవ్యాప్తంగా ఏ పర్వతం ఎత్తైనా, ఉదాహరణకి మౌంట్ ఎవరెస్ట్ తీసుకున్నా, ఎప్పుడూ కూడా సముద్రమట్టం అంటే మీన్ సీ లెవెల్ నుంచే కొలుస్తారు. అది ఒక ఫిక్స్డ్ పాయింట్, ఒక గ్లోబల్ స్టాండర్డ్. కానీ ఆరావళి కోసం తెచ్చిన ఈ కొత్త రూల్లో ఏం చేశారంటే, ఎత్తును సముద్రమట్టం నుంచి కాకుండా ఆ పర్వతం చుట్టూ ఉన్న స్థానిక భూమి నుంచే కొలవాలన్నారు. వినడానికి చిన్న మార్పే అయినా ఈ ఒక్క మార్పుతోనే మొత్తం కథ తలకిందులైంది.
అసలు స్కామ్ ఇక్కడే మొదలైంది. ఎందుకంటే ఆరావళి పర్వతాలున్న చాలా ప్రాంతాలు, వాటి చుట్టూ ఉన్న భూమి ఆల్రెడీ సముద్రమట్టానికి 100 మీటర్ల కంటే ఎక్కువ ఎత్తులో ఉన్నాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. సముద్రమట్టం నుంచి ఒక కొండ 190 మీటర్ల ఎత్తులో ఉందనుకుందాం. కాని దాని చుట్టూ ఉన్న నేల సముద్రమట్టానికి 120 మీటర్ల ఎత్తులో ఉంది. ఇప్పుడు కొత్త రూల్ ప్రకారం ఏం చేస్తారు? 190 నుంచి 120 తీసేస్తారు. అంటే ఆ కొండ ఎత్తు కేవలం 70 మీటర్లే అవుతుంది. అంతే, అది 100 మీటర్ల కంటే తక్కువ కాబట్టి అది అధికారికంగా పర్వతం కాకుండా పోతుంది. చూసారా ఎంత సింపుల్గా మాయం చేశారో? దీని ప్రభావం ఎంత దారుణంగా ఉందో ఒక్కసారి ఆలోచించండి. Forest survey of India report ప్రకారం ఈ కొత్త నిర్వచనం వల్ల రాజస్థాన్లోని ఆరావల్లి కొండల్లో ఏకంగా 90% ఇకపై అధికారికంగా పర్వతాలు కావు. అంతే, ఒక్క సంతకంతో వాటికున్న రక్షణ కవచం మొత్తం తొలగిపోయినట్టే. అంటే ఇకపై అక్కడ మైనింగ్ చేసుకోవచ్చు, నిర్మాణాలు చేపట్టొచ్చు, మార్గం సుగమమైంది. సరే, ఇంత పెద్ద పర్యావరణ విధ్వంసానికి దారితీసే ఈ మార్పు వల్ల అసలు ఎవరికి లాభం? ఈ కథలో డబ్బు ఎటువైపు ప్రవహిస్తోంది? అసలు ఎవరు దీని వెనక ఉన్నారు?
ఈ మార్పు వెనుక ప్రధానంగా మూడు వర్గాలు లబ్ధి పొందుతాయని సోర్సెస్ ఆరోపిస్తున్నాయి. 1. రియల్ ఎస్టేట్ కంపెనీలు, 2. మైనింగ్ కంపెనీలు, ఇక 3. వీళ్ల దగ్గర్నుంచి విరాళాలు తీసుకునే రాజకీయ పార్టీలు అని చెబుతున్నారు.
ఇవి కేవలం ఆరోపణలు మాత్రమే కాదు, కొన్ని ఉదాహరణలు కూడా ఉన్నాయి. చూడండి, పతంజలి గ్రూప్ షెల్ కంపెనీల ద్వారా 400 ఎకరాలకు పైగా రక్షిత అటవీ భూమిని కొనుగోలు చేసిందని ఆరోపణలున్నాయి. మరో కేస్ కాంత్ ఎన్క్లేవ్. ఇక్కడ ఏకంగా 425 ఎకరాల అటవీ ప్రాంతంలో 10,000కు పైగా ప్లాట్లు చేసేశారు. ఇక మైనింగ్ మాఫియా గురించైతే చెప్పక్కర్లేదు. వాళ్ల అక్రమ మైనింగ్ను అడ్డుకోబోయిన డీఎస్పీ సురేంద్ర సింగ్ను పట్టపగలే ట్రక్కుతో గుద్ది చంపేశారు. ఒక్కసారి ఆలోచించండి, ఆరావళికి చట్టపరమైన రక్షణ ఉన్నప్పుడీ పరిస్థితి ఇంత దారుణంగా ఉంటే, ఇప్పుడు ఆ రక్షణ కూడా తీసేస్తే ఏం జరుగుతుందో?
ఈ మార్పుల వల్ల పర్యావరణానికి జరిగే నష్టం ఏదో భవిష్యత్తులో జరుగుతుందిలే అనుకుంటే పొరపాటు. ఆ నష్టం జరగడం ఇప్పటికే మొదలైపోయింది. మన కళ్లముందే కనిపిస్తోంది కూడా.
ఇక్కడ మనం ఎదుర్కొంటున్న అతిపెద్ద ముప్పు పేరు డెజర్టిఫికేషన్, అంటే ఎడారీకరణ. సింపుల్గా చెప్పాలంటే పచ్చగా ఉండే సారవంతమైన భూమి నెమ్మదిగా ఇసుకతో నిండిపోయి ఎడారిగా మారిపోవడం. ఆరావళి పర్వతాలు ఇప్పటివరకు థార్ ఎడారి నుంచి వచ్చే ఆ ఇసుక తుఫాన్లను, గాలులను అడ్డుకుని ఒక గోడలా నిలబడ్డాయి. ఉత్తర భారతదేశం మొత్తం ఎడారిగా మారకుండా కాపాడుతున్నాయి.
ఈ నంబర్లు చూస్తే పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో అర్థమవుతుంది. హర్యానాలో ఇప్పటికే 8%కి పైగా భూమి ఎడారిగా మారడం మొదలైంది. అక్రమ మైనింగ్ వల్ల ఆరావళి పర్వతాల్లో ఏర్పడిన గ్యాప్ల నుంచి ఎడారి ఇసుక నేరుగా మన ఊళ్లలోకి వచ్చేస్తోంది. ఒక్క అల్వార్ జిల్లాలోనే 31 పర్వతాలు మొత్తం మాయమైపోయాయి. ఇక నీటి సంగతైతే భూగర్భజలాలు ఏకంగా 1000 నుంచి 2000 అడుగులు కిందకు పడిపోయాయి. ఒకప్పుడు నీటితో కలకలలాడిన బత్కల్ సరస్సు ఇప్పుడు చుక్క నీరు లేకుండా పూర్తిగా ఎండిపోయింది.
ఆ ప్రాంతంలో ఉన్న చివరి సహజ సరస్సు దమ్దమా లేక్. అది కూడా దాని అసలు సైజులో మూడో వంతుకి కుంచించుకుపోయింది. సో ఈ సమస్య కేవలం గాలి గురించి, ఎడారి గురించే కాదు, మన మంచినీటి గురించి కూడా.
అయితే ఇంత విధ్వంసం జరుగుతుంటే ప్రజలు ఊరుకున్నారా? లేదు. వాళ్లు తమ పర్వతాలను కాపాడుకోవడానికి రోడ్ల మీదకు వచ్చారు, పోరాటం మొదలుపెట్టారు. మరి పోరాటంలో ఏమైంది? ప్రభుత్వం ఎలా స్పందించింది? చివరికి సుప్రీంకోర్టు ఏం చేసింది?
వాళ్ల నినాదం ఒక్కటే, ఆరావళి లేకపోతే జీవితం లేదు. ఈ ఒక్క నినాదంతోనే వేలాది మంది ప్రజలు రాజస్థాన్ నుంచి హర్యానా, ఢిల్లీ వరకు రోడ్లపైకొచ్చారు. తమ భవిష్యత్తు కోసం, తమ పిల్లల భవిష్యత్తు కోసం గొంతు విప్పారు.
ఆ తర్వాత జరిగిన సంఘటనలు చాలా వేగంగా, నాటకీయంగా జరిగిపోయాయి. నవంబర్ 20న ప్రభుత్వం ఆ వివాదాస్పద 100 మీటర్ల నిర్వచనాన్ని కోర్టుకిచ్చింది. కోర్టు దాన్ని యాక్సెప్ట్ చేసింది. కానీ ఆ తర్వాతే అసలు కథ మొదలైంది. దేశవ్యాప్తంగా భారీ నిరసనలు మొదలయ్యాయి. ఆ ప్రజా ఒత్తిడికి తలొగ్గి డిసెంబర్ 29 నాటికి సుప్రీంకోర్టు తన సొంత నిర్ణయంపైనే తాత్కాలికంగా స్టే విధించాల్సి వచ్చింది. ఆలోచించండి, ఇదంతా జరిగింది కేవలం కొన్ని వారాల వ్యవధిలోనే.
ప్రజల నిరసనలు తీవ్రమవడంతో ప్రభుత్వం ఓ ప్రెస్ రిలీజ్ ఇచ్చింది. కొత్త మైనింగ్ లీజులను బ్యాన్ చేస్తున్నామని చెప్పింది. కానీ ఇది కేవలం కంటితుడుపు చర్య అని, ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నమని సోర్సెస్ విమర్శించాయి. ఎందుకంటే ఒక సరైన సస్టైనబుల్ మైనింగ్ ప్లాన్ వచ్చే వరకు కొత్త లీజులు ఆపమని సుప్రీంకోర్టు తన మొదటి ఆర్డర్లోనే చెప్పింది. సో ప్రభుత్వం కొత్తగా చేసిందేమీ లేదు, పాత విషయాన్నే మళ్లీ చెప్పింది. కానీ అసలు సమస్య అయిన ఆ 100 మీటర్ల నిర్వచనాన్ని మాత్రం మార్చలేదు.
అయితే ప్రజా ఒత్తిడి చివరికి ఫలించింది. సుప్రీంకోర్టు ఒక అడుగు వెనక్కి వేసింది. ఇప్పుడు ఆ వివాదాస్పద 100 మీటర్ల నిర్వచనాన్ని మళ్లీ సమీక్షించడానికి ఒక కొత్త హై పవర్డ్ ఎక్స్పర్ట్ కమిటీని నియమించింది. ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చే వరకు పాత నిర్ణయం మీద స్టే కొనసాగుతుంది.
అంటే ప్రస్తుతానికి ఆరావళి పర్వతాల భవిష్యత్తు ఈ కొత్త కమిటీ చేతుల్లో ఉంది. మరి ప్రజా ఉద్యమం, నిరంతర ఒత్తిడి ఈ కమిటీని కేవలం వాణిజ్య ప్రయోజనాల వైపు కాకుండా శాస్త్రీయ వాస్తవాల వైపు మొగ్గేలా చేయగలదా? భారతదేశపు అత్యంత పురాతన పర్వతాల భవిష్యత్తును డబ్బు నిర్దేశిస్తుందా లేక సైన్స్ నిర్దేశిస్తుందా? ఈ ప్రశ్నకు సమాధానం కాలమే చెప్పాలి.